Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం నవంబర్ నెల ఇరవై తొమ్మిదవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు Mannava Satyam పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను Siridi నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటున్నాను. సాయంత్రం హారతికి ముందు బాబాకి చేసేటటువంటి అలంకారం, దుస్తులు మార్చటము, అలంకారము, సమాధి అంతా శుభ్రం చేయటము, ఇదంతా పూజారులు హడావిడిగా హడావిడిగా చేస్తూ ఉన్నారు. బాబాని దుస్తులు మార్చటము, కింద సమాధిని శుభ్రం చేయటము, వేదికంతా శుభ్రం చేయటము, చక్కటి వస్త్రాలు బాబాకి వేయటం, సమాధి అంతా ఎలా శుభ్రం చేస్తున్నారో చూడండి. శ్రద్ధాభక్తులతో మూల మూల చక్కగా ఉండేటట్టుగా శుభ్రం చేస్తారు. చక్కటి వస్త్రం వచ్చింది బాబాకి. చలికాలం నాడు వేరే రకమైన సిల్క్ వస్త్రాలు ధరిస్తారు బాబాకి. ఈ పదిహేను రోజులు బట్టి బాబా దుస్తులు మార్చేశారు. చక్కటి శాలువలు, వెచ్చగా ఉండేటటువంటి దుస్తులు, సిల్క్వి, అదేవో మరి సిల్క్ లాగా కనిపిస్తాయి అన్నమాట. అలాంటి దుస్తులు వేస్తారు. చలికాలం దుస్తులు, చలికాలం దుస్తులు వేరుగా ఉంటాయి బాబాకి. ఈ హడావిడి చూస్తుంటే మనకు కూడా అక్కడికి వెళ్ళి బాబాను అలా సేవించుకుంటే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. తప్పకుండాను నాకైతే అలాగే అనిపిస్తుంది. బాబాని మనం కూడా అలా సేవించుకుందాం సమాధి మీద, అదృష్టం ఆ పూజారులకే దక్కింది కదా అని. మన స్థానిక మందిరాల్లో బాబాను మనం ఇలా సేవించుకోవచ్చు. అలా నేను చాలా చాలా మందిరాల్లో సేవించాను. అందువల్ల మిత్రులారా, మనం చూస్తున్నా కానీ ఆ ఫలితం కొంతవరకు ఫలితం వస్తుంది మనకు చూసి ఆనందిస్తుంటే బాబా చేసే ఆ సేవలు. అందువల్లే నేను ఈ వీడియోలు చేసి కొద్ది కొద్దిగా చిన్న చిన్నవి ఆ సేవలు చూస్తుంటే నాకు సంతోషంగా ఉంటుంది ఆ సేవలు చూస్తుంటే. అందువల్ల ఇవన్నీ మీతో పంచుకోవాలని ఈ వీడియోలు చేస్తున్నాను.
సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో అభయమిచ్చు చరణ మందిరం. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో అభయమిచ్చు చరణ మందిరం. సర్వత్రా నిండి ఉంది చిదానందము, ఎదుటనున్న సాయి రూపు సదానందము. కోరిన కోర్కెలు తీర్చే పెన్నిధానము. బాబాకి చక్కటి మెడలో వేసేటటువంటి దుస్తులు చక్కటివి, దాని మీద పూలమాల వేస్తారు. పూలమాల బాబాకి ఒరిసిపోకుండా ఉండటానికి ఆ జాగ్రత్త తీసుకుంటారన్నమాట. అది కూడా చక్కటి డిజైన్గా ఎంతో మేలు రకానిది చక్కగా అలాంటివి వేస్తారు బాబాకి. బాబా స్మరణలో కదా మనం ఉండదలుచుకున్నది. అందువల్ల ఆనందంగా ఎంతసేపు అయినా అలా మనం చూస్తూ ఉండిపోతే చాలా ఆనందంగా ఉంటుంది. ఒక ఐదు నిమిషాలు, ఆరు నిమిషాలు, పది నిమిషాల లోపు మనం చూడగలిగేది కాసేపు చూస్తాం అంతే. బాబాకి గంధం పెడుతున్నారు, గంధధారణ, తిలకధారణ.
బాబాకి వేయటానికి పూలమాల వచ్చింది. చక్కటి పూలమాల సమాధి మీద వేస్తూ ఉన్నారు. దుస్తులు వేయటం అయిపోయింది. బాబాకి పూలమాలలు వేస్తూ ఉన్నారు. మూడు మూడు చిన్న మాలలు. సింహాలకు కూడా మాలలు వేస్తారన్నమాట. పెద్ద మాల వేసేది సింహానికి మాల వేశారు. ఇక్కడ ఒక సింహానికి పూలమాల. సింహాసనంలో అమర్చిన సింహాలకి మెడలో ఒక పూలమాల పెడుతున్నారు అందంగా. పాదముల వద్ద అలంకరించడానికి రెండు అటు ఇటు పూలమాలలు, సమాధి అలంకారం. మరలా సరిచేస్తూ ఉన్నారు తిలకం. ఇదిగో ఈ జాజి పూల దండలు, మల్లెపూల దండలు పాదాల వద్ద అలంకరిస్తారు. సమాధి మీద కింద వైపున పాదాల వద్ద అలంకరించారు. ఇదిగో పెద్ద పూలమాల వచ్చింది బాబాకి. మెడలో అలంకరింపజేయటానికి ఒక పూలమాల. సాయినాథ మహారాజు కీ జై.
ఈరోజు జాజిపూల దండలు చాలా వచ్చాయి. మల్లెపూలు, జాజిపూలు సమాధి చుట్టూరా అలంకరిస్తున్నారు. ఈరోజు చాలా వైభవంగా ఉంది అలంకారం. పాదాల వద్ద చాలా పూలు పెట్టారు. మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం.